పాటల పల్లకిలో 12 గంటలని చెప్పి మెదక్ నియోజకవర్గంలోని పట్టణ కేంద్రంలో 13వ తారీఖు రోజు నాడు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము అణిచివేతకు గురయ్యాము, మాకు ఉద్యోగాలు రాలేదు. ఈ ప్రభుత్వాన్న మాకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నా చెప్పి నేరళ్ళ కిషోర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ కార్యక్రమం ఉద్దేశం ఇది, ఏం చెప్తారు?
ఈ పాటల పల్లకి యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ ఉద్యమంలో కాలికి గజ్జెగట్టి గోషి గొంగడేసి డప్పు సంకనేసి పల్లె పల్లె జిల్లా జిల్లా తిరిగి తెలంగాణ ఆవశ్యకతను 3.5 కోట్ల ప్రజానీకానికి తెలియజెప్పి కనువిప్పు చేసి ఉద్యమంలోకి నడిపించిన కళాకారులకు గత ప్రభుత్వం తెలంగాణ సాంస్కృతిక సారథి అని సంస్థ ఏర్పాటు చేసి 550 మందికి ఉద్యోగాలు కల్పించింది. దాంట్లో 50% అనర్హులకు ఇచ్చింది, సగం అమ్ముకున్నారు. కళాకారుల ఆకలి మెతుకులు అమ్మేసుకున్నది గత ప్రభుత్వం. ఇట్లా దగాపడ్డ కళాకారులుగా మిగిలిపోయిన తెలంగాణ వ్యాప్తంగా ఈ ఉమ్మడి జిల్లా మెదకులో కూడా చాలామంది కళాకారులు ఉద్యోగాలు రాక మిగిలిపోయినారు. 10 ఏళ్ళుగా పోరాటం చేసిన ఆ ప్రభుత్వం మీద, కానీ దిగిపోయారు, కానీ వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని హక్కున చేర్చుకుంటాం, తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర గొప్పది, మీ పాట పాత్ర గొప్పది అని చెప్పి రేవంత్ అన్న గారు, మంత్రులు చాలామంది వెన్నంటి ఉంటున్నారు. కళాకారులకు తప్పకుండా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి పిసిసి అధ్యక్షులు గారు శాసన మండలిలో మాట్లాడారు, జూపల్లి కృష్ణారావు గారు అసెంబ్లీలో మాట్లాడారు. కమిటీ వేయడానికి సిద్ధంగా ఉంది, అది కొంచెం తొందరగా వేయాలని చెప్పి ఈ పాటల పల్లకి ఉమ్మడి జిల్లాలలో జరుగుతుంది. హైదరాబాద్లో 32 గంటల పాటల పల్లకి అని చెప్పి హైదరాబాద్లో, కరీంనగర్లో, వరంగల్లో, మొన్నటికి మొన్న పాలమూరులో, ఇప్పుడు 13వ తేదీ జూలై మెదక్ టీఎన్జిఓ భవన్లో ఈ పాటల పల్లకి తెలంగాణ వ్యాప్తంగా కళాకారులంతా తరలి వస్తున్నారు. ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ నాయకులంతా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఈ పాటల పల్లకి యొక్క ముఖ్య ఉద్దేశం గత ప్రభుత్వంలో దగాపడ్డ కళాకారులకు ఈ ప్రజాప్రభుత్వం ఆదుకొని సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు కల్పించి ఉపాధి కల్పించాలని కోరుతున్నాం.
అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తుంటే కళాకారుల పరిస్థితి తిండికి లేక తిరుగుతున్న పరిస్థితి, ఆకలితో అలమటిస్తున్నట్టు చనిపోయిన పరిస్థితులు కూడా చాలా చూస్తున్నాం. ఎట్లా భరోసా ఇస్తారు మీరు ఆ విషయంలో?
చాలా అగమ్య గోచరంగా ఉంది. తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి, అసలు మా ఎంత వెలుగులు వస్తాయి, మా గుడ్డి దీపం, మా గుడిసెలో గుడ్డి దీపం వెలుగుతుంది అని చెప్పి చీకట్లు పోతాయి అని చెప్పి ఆశలతో ఉన్న కళాకారులు తెలంగాణ వచ్చినాక అసలు ఇవా మా బతుకులు ఇట్లా అని చెప్పి కనీసానికి తిండి లేని పరిస్థితిలో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కళాకారులు.
అంటే నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఇటువంటి పరిస్థితి వస్తుందని అనుకున్నారా? ఏం చెప్తారు ఆ విషయంలో?
చాలా చాలా దారుణం అది, చాలా దారుణం అది. 10 ఏళ్ళ కాలంలో ఈ నీళ్లు, 14 ఏళ్ళు నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి మేమే వేదికల మీద చెప్పినాం, పాడినాం, ప్రజలను ఉత్తేజపరిచినాం. కానీ నీళ్లు వాళ్ళ ఇంట్లకే, నిధులు వాళ్ళ ఇంట్లకే, నియామకాలు వాళ్ళ ఇంట్లకే. ఈ ఉద్యమకారులు తెలంగాణ కళాకారులు, కానీ అసలు ఇంత మోసం ఉంటుందా, ఇంత దగా ఉంటుందా అని చెప్పి ఈ 10 ఏళ్ళ మదన, 10 ఏళ్ళ తన్లాట, అసలు ఇందుకా తెలంగాణ కోసం మనం కొట్లాడిందని చెప్పి ఒక గుండె బరువెక్కిన పరిస్థితి.
అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి కళాకారులకు భరోసా నింపేందుకు, ఆత్మవిశ్వాసం నింపేందుకు ఒక పాట ద్వారా ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
పాటల పల్లకిలో 12 గంటలు మారు మోగుతున్నది, మెదకు జిల్లా మెరుపై మెరిసినది, జిల్లా మెరుపై మెరిసినది, మెదకు జిల్లా మెరుపై మెరిసినది. పాటల పల్లకిలో 12 గంటలు మారు మోగుతున్నది, మెదకు జిల్లా మెరుపై మెరిసినది, జిల్లా మెరుపై మెరిసినది, మెదకు జిల్లా మెరుపై మెరిసినది. ఈ విధంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో పాటల పల్లకిలో కార్యక్రమంలో కళాకారులంతా భుజాన వేసుకొని నడుస్తున్నారు. సిద్దిపేట కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, నారాయణఖేడ్ కావచ్చు, దుబ్బాక కావచ్చు, అన్ని నియోజకవర్గాలు కూడా అసలు చాలా ఉవ్వెత్తున కదిలిస్తున్నాం.
Thank you sir.
Thank you.
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులే కాదు, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి కళాకారులకు బాసటగా ఉండాలని ఉద్దేశం కొద్దీ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమంలో కళాకారులతో పాటు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా హాజరై మాకు భరోసాగా బాసటగా ఉండాలని చెప్పి ఈ యొక్క ప్రజాగాయకుడు నేరెళ్ళ కిషోర్ కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.